నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తేనే సుస్థిరాభివృద్ధి సాధ్యమవుతుంది. చర్ల ఆదివాసీ మహిళా శక్తి ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో మహిళా ఉపాధ్యాయులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేటి సమాజంలో పురుషులతో పాటు సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, మహిళలు సమాజంలో శక్తిగా ఎదగాలంటే విద్య ప్రధాన పాత్ర పోషిస్తుందని, మహిళల చదువు సమాజ శ్రేయస్సుకు మార్గదర్శకం అని ఈ సందర్భంగా అన్నారు. తల్లిదండ్రులు పిల్లల పెంపకంలో ఆడ మగ అనే వివక్ష చూపకుండా పెంచాలని, ఓర్పు, సహనం మహిళలకు గొప్ప వరం లాంటివని వారు అన్నారు. అనంతరం మహిళలు ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు, గృహిణులకు ఘనంగా సన్మానం చేశారు. చర్ల ఆదివాసీ స్త్రీ శక్తి సంఘం తరపున మహిళలకందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. Reporting S R seven T V news reporter Tulsa Chanti.
వెళ్ళండి మేడం, వెళ్ళండి.
ఇంకేయండి, ఇంకెవరు? గట్టిగా పెట్టండి పెట్టండి. వదినా నువ్వు కూడా వెళ్ళు, మేము కూడా వస్తాం.
రేపు రెండు కొట్టుకోటారు, మనం ప్రైజ్ వస్తుంది.
కొంచెం తప్పకుండా వెనక్కి జరగండి, జరగండి మీరు. మనకి మనకి పిన్ని ఎట్లయినా పట్టుకోవచ్చు.
అరే జరుగురా కొంచెం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మా చర్ల గ్రామంలో జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము మార్చి ఎయిత్న మహిళా దినోత్సవం చర్ల గ్రామంలో జరుపుకుంటాం. మేమందరం కూడా ఒక మహిళా శక్తిగా, ఆదివాసీ మహిళా శక్తిగా ఏర్పడి ప్రతి ఒక్కరం కూడా ఈ మార్చి ఎయిత్న ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు శివరాత్రి వచ్చినా కానీ ఈ రోజున మాత్రం మాకు తగిన విధంగా మహిళ మహిళలందరం గేదర్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చాము. మేము మహిళ ఆదివాసీ మహిళా శక్తిగా ఏర్పడినా కానీ అందరం కలిసి నిర్ణయించుకున్నాము. అయితే ఈ ఆదివాసీ మహిళా శక్తిగా ఏర్పడిన తర్వాత నుంచి మేము అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు, అంటే ఎంతో ఎక్కువేం కాదు, కొంచెం మాకు తగిన స్థాయిలో కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న సేవా కార్యక్రమాలు ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవడానికి మా ఆదివాసీ శక్తి ఎప్పుడైనా సరే ముందుంటుందని ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నానండి. మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మా చర్ల ఆది
మహిళ కూడా ధైర్యంగా ఉంటూ ఆత్మన్యూనతకు కాకుండా, లోను కాకుండా మంచిగా స్ట్రాంగ్గా ఉంటూ అన్ని సమస్యల్ని ఎదుర్కొంటూ కూడా ఆ, పలు రంగాల్లో ప్రతిభను చాటిస్తూ మీ యొక్క నైపుణ్యాన్ని చాటాలి. అలాగే స్త్రీ అంటే ఒక శక్తి స్వరూపం, ఒక అమ్మవారి రూపం. మనం చెప్పుకోవాలంటే ఒక భారతీయ మహిళ ఆ, అమ్మవారి రూపం అనుకోవాలి. అయితే మన మహిళ ఒక రెండు చేతులతోటి పది పనులు కూడా చేస్తుంది. అలాగే ఒక మెదడుతో వంద ఆ, లక్ష్యాలని, ఒక వంద ఆలోచనల్ని చేస్తుంది అనమాట. అలాగే ఒక చూపుతో వెయ్యి లక్ష్యాలను కూడా గురిపెడుతుంది. కాబట్టి మన భారతీయ మహిళ ఒక అమ్మవారి స్వరూపం. కాబట్టి మీరు ఏమి ధైర్య ఏమి లోను కాకుండా ధైర్యంగా ఉండి అన్ని సవాళ్ళని ఎదుర్కొంటూ.
దీన్ని గత ఐదు సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఏకంగా చిన్న చిన్న అయినా పెద్ద పెద్ద అయినా మేము మాకు చేతనైనంత సహాయ సహకారాలు అందించుకుంటూ మేము చేసుకుంటూ వస్తున్నామండి. అలాగే ఎవరికైనా ఏదైనా సహాయం సహాయం కావాలంటే కూడా మేము అది ఏ రకంగా అంటే డబ్బులు అది ఎక్కువ కానీ తక్కువ కానీ ఏదో ఒక విధంగా మేము ఆదుకోవడం జరుగుతూ వస్తుందండి. ఇది.